మహాభారతం అధ్యాయం డెబ్బై రెండు. తొమ్మిదో రోజు యుద్ధం. తొమ్మిదో రోజు యుద్ధం ప్రారంభం కాకముందే భీష్ముడితో దుర్యోధనుడి మంతనాలు జరిపాడు. యుద్ధక్రమం బాగాలేదని విచారం తెలిపారు. తాను అనుకున్నట్లు జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేశాడు. భీష్ముడి హృదయానికి ఈటుగుచ్చిన చందంగా దుర్యోధనుడు నిందారోపణ చేశాడు. అయినప్పటికీ భీష్ముడు శాంతియుతంగానే యజ్ఞ అగ్నిహోత్రంలో ఘృతము హోమంగా చేసినట్లుగా నా శక్తిని ప్రాణాన్ని కూడా నీ కోసం ఇచ్చేస్తున్నాను. నీ కోసం నేను చేయగలిగినంతా చేస్తున్నాను. నీవెందుకు నన్ను చిన్నబుచ్చుతున్నావు? నీకు యుక్తాయుక్త విచక్షణ సామాన్య జ్ఞానం లేనట్టే కనపడుతుంది. ఒకడు మృత్యువాస వాసన్నమైన సమయంలో వృక్షాలు బంగారు చెట్లుగా కనపడ్డాయి అంటాడు. ఆ విధంగానే నీవు ప్రస్తుతం యథార్థ స్థితిని గ్రహించడం లేదు. నీ దృష్టి మేఘావృతమైనట్లు ఉంది. నీవు బుద్ధిపూర్వకంగా ఆనందంతో నాటిన పగనే విత్తనాలు చెట్లయ్యి ఇప్పుడు నీకు ఫలితం ఆశి ఇస్తున్నది. కనుక చేయవలసిన ఉత్తమ కార్యం ఏమంటే, నీవు ఎంతవరకు యుద్ధం చేయగలవో అంతవరకు చేయడమే. కర్మ శుద్ధ సత్యం కూడా ఇదే. సెకండ్తో నేను యుద్ధం చేయను. ఎందువల్లంటే మహిళపై నేను చెయ్యెత్తను. పాండవులను చంపడం నాకు ఇష్టం లేదు, నేను చంపను. ఈ రెండు వేరు చేసి మిగిలిన నీ శత్రువులందరితో నేను ఎంతసేపైనా యుద్ధం చేయగలను. కనుక క్షత్రియుడు చేయదగిన రీతిలో యుద్ధం చెయ్యి. పర్యవసానం ఎలా ఉన్నా నీ కీర్తి లభిస్తుందని ప్రేమ వ్యాక్తులతో దుర్యోధనునికి హితవు పలికాడు. ఆ రోజు యుద్ధంలో సైన్యాన్ని ఎలా నడిపించాలో ఆజ్ఞలు జారీ చేశాడు. దుర్యోధనుడు ధైర్యం చెంది దుశ్శాసనంతో, తమ్ముడా, మన ప్రతాపమంతా ఈ రోజు యుద్ధంలో ఉపయోగించు. పితామహుడు భీష్ముడు తన పూర్తి శక్తినంతా ఉపయోగించి యుద్ధం చేస్తున్నాడని నాకు పూర్తిగా నమ్మకం కలిగింది. ఒక్క సెకండ్పై యుద్ధం చేయనని అంటున్నాడు. కావున సెకండ్కి భీష్ముడికి ఎదురు రాకుండా మనం కనిపెట్టి ఉండాలి. లే లేకుంటే అపాయం చేయగల సింహాన్నైనా అడవి కుక్క చంపుతుందన్నాడు. అభిమన్యుడికి అలంబసుకు మధ్య పోరు జరిగింది. కీర్తియుతుడైన తన తండ్రి ప్రతాపానికి కొరత లేకుండా అభిమన్యుడు పోరాటం చేశాడు. అలంబసుడు రథం విరిగి విరిగి దిగి పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు. సాత్యకి అద్వ అశ్వత్థామ ద్రోణులకు మధ్య గొప్ప యుద్ధం జరిగింది. అటు తర్వాత పాండవులందరూ కలిసి భీష్ముడిపై తలపడ్డారు. దుర్యోధనుడు దీష్ దుశ్శాసనుడు భీష్ముడికి బాసటగా నిలబడ్డారు. భీష్ముడు వీరోచితంగా పోరాడి పాండవులను వెనుదిరిగేలా చేశాడు.
పాండవ సైన్యమంతా భయభ్రాంతులై చల్లా చెదిరై అడవిలో మార్గం తెలియని రీతిలో పరిగెట్టి ఆలమందల మాదిరిగా తయారైంది. కృష్ణుడు రథాన్ని ఆపి అర్జునుడు ఉద్దేశించి, పార్థ, పదమూడు సంవత్సరాలైన తర్వాత ఈరోజు నీకోసమే నీవు నీ అన్నదమ్ములు ఎదురు చూశారు. పితామహుని చంపడానికి వెనుదీకు, యోధుని కర్తవ్యం ఏమిటో గుర్తుపెట్టుకో అన్నాడు. అర్జునుడు తన తలను వంచి పైకి చూడకుండా, ప్రేమపాత్రుడైన పితామహుణ్ణి గురువును చంపడం అంటే చంపడం అంటే నేను అడవిలో నివసించి ఉంటే బాగుండేది. అయినా నీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను. రథాన్ని ముందుకు నడిపించు అన్నాడు. అర్జునుడి మనస్సు యుద్ధం చేయడంలో నిమగ్నమై లేదు. తనకిష్టం లేకపోయినా విచారగ్రస్తుడే ఉండి కూడా యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ భీష్ముడు మధ్యాహ్న సూర్యుడి వలె పరాక్రమం చూపిస్తూ ప్రకాశిస్తున్నాడు. అర్జున్ రథం భీష్ముడి వైపుకు వెళ్ళడం చూసిన అతని సైన్యం ధైర్యం పొంది మరలా క్రమపద్ధతికి వచ్చింది. భీష్ముడి బాణాల పరంగా బాణాల పరంపరంగా వచ్చి అర్జున్ రథాన్ని గుర్రాలను వేరుపరిచినట్లుగా కప్పివేశాయి. కానీ శ్రీకృష్ణుడు బహు సున్నితంగా రథాన్ని నడుపుతున్నాడు. అర్జునుడు పలు పలుసార్లు భీష్ముడి ధనస్సులను ధ్వంసం చేశాడు. భీష్ముడు మళ్ళీ కొత్త ధనస్సులతో వీరోచితంగా యుద్ధం చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు అందుకుని, ఓ అర్జున, నీవు ఎలా పోరు సల్పాలు ఉందో అలా చేయి, అలా చేయలేదు అని కోపించి తాను రథం నుంచి దిగి చక్రధారియే భీష్ముడిపైకి పరిగెత్తాడు. శ్రీకృష్ణుడు తన వద్దకు రావడం చూసిన భీష్ముడు, వాసుదేవ, దయచేయండి, నా శరీరాన్ని ఆత్మ నుంచి వేరు చేయడానికి నేను అదృష్టవంతుణ్ణి, రండి రండి అన్నాడు. అర్జునుడు తక్షణమే రథం దిగి ముందుకు పరిగెత్తి తన రెండు బాహువులతో బంధించి, కృష్ణ ఆగు, నీ ప్రతిజ్ఞ వీడకు, ఈ యుద్ధంలో ఆయుధం ఉపయోగించనని నీకు నువ్వు శపథం చేశావు. ఈ కృత్యం చేయవలసింది నేను. నేను క్రమం తప్పను. నేనే బాణాలు వేసి ప్రేమాస్పదుడైన పితామహుని చంపుతాను. దయవుంచి రథమెక్కి పగ్గాలు స్వీకరించంటూ అర్జునుడు శ్రీకృష్ణుని వెనక్కు తీసుకొచ్చాడు. మరలా యుద్ధం జరిగింది. ఆ రోజు పాండవ సైన్యం చాలా నొచ్చుకున్నది. సూర్య సూర్యాస్తమయం కావడంతో యుద్ధం యుద్ధాన్ని నిలిపివేశారు.